నమస్తే మిత్రులారా, మన ఛానల్లో ముఖ్యమైన వార్తలతో పాటు అనేక అంశాల మీద లోతుగా విశ్లేషణ చేసి అందిస్తున్నాము. సో మన ఛానల్ని మీరంతా సబ్స్క్రైబ్ చేసుకొని అట్లాగే మీ ఫ్రెండ్స్ చేత సబ్స్క్రైబ్ చేయించి మన వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అట్లాగే వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఏపీ ప్రభుత్వం తీసుకునే కొన్ని అనాలోచిత నిర్ణయాలు లేదా రాష్ట్ర ఉన్నతాధికారులు చేసే కొన్ని తెలివి తక్కువ పనులు చూసేవారికి చిత్ర విచిత్రంగా కనబడుతుంటాయి. అదేదో సామెత ఉంది, ఎంకి పెళ్ళి సుబ్బి చావుకొచ్చినట్టని. ఇప్పుడు ఏపీలో excise department అధికారుల పరిస్థితి కూడా సేమ్ ఇలాగే ఉంది. బాపట్ల జిల్లా డిపిఈఓ అంటే district prohibition and excise officer ఉన్న వెంకటేశ్వర్లు అనే ఒక ఎవరైతే ఉన్నారో డిపిఓ ఉన్న వెంకటేశ్వర్లు గారిపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకున్నారు. ఆయన్ని విజయవాడలోని కమిషనరేట్లో రిపోర్ట్ చేయాలని చెప్పి ఆదేశించారు. అయితే ఇదంతా ఎందుకు చేశారంటే, బాపట్ల జిల్లాలోని బార్ల లైసెన్సులకి ఏదైతే ఇటీవల కాలంలో ప్రభుత్వం బార్లకి టెండర్లు ఇచ్చిందో వాటికి సంబంధించి ప్రభుత్వం ఎక్స్పెక్ట్ చేసుకున్న ఎక్స్పెక్ట్ చేసినంతగా స్పందన రాల ఆ జిల్లాలో. అందుకని చెప్పి దానికి బాధ్యత బాధ్యుని చేస్తూ ఆయన వెంకటేశ్వర్లు అనే డిపిఈఓ పైన చర్యలు తీసుకున్నారు ఉన్నతాధికారులు. ఈయన ప్లేస్లో ప్రకాశం జిల్లా డిపిఓగా ఎవరైతే ఉన్నారో ఆయేషా బేగం గారిని ఇన్ఛార్జిగా నియమించారు. బాపట్ల జిల్లాలో ఓవరాల్గా చూసుకుంటే మొత్తం పదిహేడు బార్లు ఉన్నాయి. అయితే వాటిలో రెండు బార్లకు మాత్రమే ప్రభుత్వ నిబంధనల ప్రకారం దరఖాస్తులు వచ్చాయి. అధికారులు అధికారులు కూడా ఆ రెండు వాటి వరకే లాటరీ తీసి ఆ బార్లని కేటాయించారు వచ్చిన వారికి. అయితే పదిహేడు బార్లలో రెండింటికే దరఖాస్తులు రావడాన్ని ఉన్నతాధికారులు చాలా సీరియస్గా తీసుకున్నారు. స్టేట్స్ మొత్తం ఏపీ స్టేట్ మొత్తం మీద రెండు జిల్లాలు బాగా పూర్ పర్ఫార్మెన్స్ చేశాయన్నారు. ఆ రెండు జిల్లాల్లో బాపట్ల జిల్లాలో కూడా ఒకటే అని అధికారులు చెప్తున్నారు, ఉన్నతాధికారులు వాళ్ళ వర్షన్ నుంచి. సో ఇంత పూర్ పర్ఫార్మెన్స్ ఉంది కాబట్టి డిపిఓ ఉన్న వెంకటేశ్వర గారి మీద చర్యలు తీసుకున్నట్టు ఉన్నతాధికారుల నుంచి చెప్తున్న వర్షన్ అన్నమాట. అయితే ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, బార్ల దరఖాస్తుల అంశాన్ని ఎక్సైజ్ అధికారులు మెరక చుట్టడాన్ని ఏ విధంగా చూడాలి? ఈ అంశం ఇప్పుడు ఎక్సైజ్ శాఖలో తీవ్ర చర్చ జరగడానికి కారణంగా మారింది. ప్రభుత్వం నిర్దేశించిన లైసెన్స్ ఫీజు అధికంగా ఉండడంతో ఆశావాహులు అంత ఆసక్తిగా చూపించడం లేదని ఈ బార్లు ఏదైతే వ్యాపారం చేస్తారో వాళ్ళ నుంచి వర్షం వినపడుతుంది. ప్రభుత్వం లైసెన్స్ ఫీజులు తగ్గిస్తే ఈ ఎవరైతే టెండర్లు వేస్తారో బార్లకు కావాలని చెప్పి ఆశావాహులు పెరిగే అవకాశం ఉంది. కానీ ప్రభుత్వం ఆ విధంగా చేయకుండా ఇలా అధికారుల పైన చర్యలు తీసుకోవడం కరెక్టేనా అన్నది ఇప్పుడు ఎక్సైజ్ అధికారుల్లో ఏదైతే కింద స్థాయి అధికారులు ఉంటారో వాళ్ళ నుండి వినిపిస్తుంది.
ఇకపోతే మిగిలిన ఏదైతే పదిహేను బార్లు మిగిలిపోయినాయో వాటికి కూడా మరి కొద్ది రోజుల్లో రీనోటిఫికేషన్ ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధం అవుతుంది. ఆ excise department అధికారులు సిద్ధం అవుతున్నారు. అప్పుడు కూడా రెస్పాన్స్ సరిగా రాకుండా సేమ్ ఇప్పట్లాగే రెస్పాన్స్ వచ్చింది అనుకోండి, సరిగా ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం దరఖాస్తులు రాకపోతే మరో ఇద్దరు ఎక్సైజ్ సీఐల మీద కూడా యాక్షన్ తీసుకునే అవకాశం కనబడుతుంది. అసలు బార్ల వ్యవహారంలో ప్రభుత్వం కరెక్టే చేస్తుంది అనుకుంటున్నారా? అది ఎంతవరకు కరెక్ట్? అధికారులను బలి చేయడం ఎంతవరకు కరెక్ట్? సో ప్రభుత్వం మరోసారి ఆలోచించి ఈ విషయంలో నిర్ణయం తీసుకోవాలి.